అందరికీ నమస్కారం. గిరిజన సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలని తనిఖీ చేయడం జరిగింది. నిన్నటి రోజున మీడియాలో వచ్చినటువంటి ఒక పిల్లలేదో చపాతీలు వంట చేస్తున్నట్టు ఒక అసత్యపు మీడియా ద్వారా వచ్చినటువంటి వార్తని అది నిజమా కాదని చెప్పేసి మనం ఈ పాఠశాలకు రావటం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా పిల్లల చేత బలవంతంగా వంటలు చేయించడం, చపాతీలు తయారు చేయటం అనేది జరగలేదు. పిల్లలతో మాట్లాడాను, వార్డెన్తో మాట్లాడాను. ఇది కేవలం ఒక విలేకరికి వార్డెన్కి మధ్య ఉన్నటువంటి దీనివల్లనే ఇది కావాలని అభూత కల్పన చేసి మీడియాలో ఎక్స్పోజ్ చేయడం జరిగింది. పిల్లలతో మాట్లాడి చెప్పారు, సార్ చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు ఆకలిగా ఉంది, నిన్నటి రోజున ఇద్దరే వర్కర్స్ అటెండ్ కావటం జరిగింది, మాకై మేమే ఆకలేస్తా వాళ్ళకి సహాయంగా ఉన్నాం తప్ప మమ్మల్ని ఎప్పుడు కూడా మీరు రాండి పని చేయండి అని పిలిచే పరిస్థితి ఇక్కడ లేదు సార్, ఇది కావాలనే చేసినటువంటి పరిస్థితి అని పిల్లలు కూడా చెప్పడం జరిగింది.
వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఒక వార్త, పిల్లల చేత నిన్న ఆదివారం కావడం వల్ల చపాతీలు చేస్తున్నారు కిచెన్లో అనే వార్త వచ్చిన పిమ్మట ఈరోజు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. అన్ని క్లాసులు తిరిగి పిల్లలను మాట్లాడించడం జరిగింది. వాళ్ళ అకాడమిక్ ఇది కూడా పర్ఫార్మెన్స్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కిచెన్లో కూడా హైజీనిక్ కండిషన్స్ పెట్టుకోమని చెప్పి కిచెన్ హాస్టల్ సిబ్బందికి, అక్కడ వంట వారికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ వార్త పైన పిల్లల్ని అడగడం జరిగింది. ఒక ఆదివారం మాత్రమే ఎక్కువ చపాతీలు పిల్లలకి, వంటవారు నలుగురు ఉన్నారు, హెల్పర్స్ ఇద్దరు, వంటవారు ఇద్దరు. దాదాపు పిల్లలకి 2 నుంచి 3 వరకు చపాతీలు అందించవలసి వస్తుంది. కాబట్టి అవి చేయడానికి అంత వాళ్ళు సిబ్బంది చేసే లోపల టైం అయ్యి పిల్లలకి ఆకలి అవుతుందనే ఉద్దేశంతో 9వ తరగతి విద్యార్థులు ఆదివారం కావడం వల్ల మేము చేశామని చెప్పి, హెల్ప్ చేశామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా ఇక నుంచి ఇక మీదట సండే కూడా పిల్లలను ఉపయోగించుకోకుండా వారికి త్వరితగతిన చపాతీలు తయారు చేసేదానికి మిషనరీ కూడా అందించడానికి గురుకులం సెక్రటరీ గారి పర్మిషన్ తీసుకొని వాళ్లకు అందించడం జరుగుతుంది. పిల్లల్ని కేవలం చదువుకే ఉపయోగించేటట్టు ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్కి, సిబ్బందికి సూచించడం జరిగింది. అదేవిధంగా అకాడమిక్ ప్రొఫిషియన్సీని కూడా పెంచవలసిందిగా వాళ్ళకి తగు సూచనలు జారీ చేయడం జరుగుతుంది. జరిగిన సంఘటనపై మెమో కూడా ఇష్యూ చేశాము. దానిపైన వివరణ తీసుకొని తగు.